అతిగా కూల్ డ్రింక్స్ తాగుతున్నారా? అయితే జర భద్రం. కూల్ డ్రింక్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యల బారిన పడాల్సి ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. దీన్ని తెలుసుకోవడం దీన్ని తీసుకోవడం ఫ్యాషన్ గా మారింది. దీనివల్ల కలిగే తీవ్రమైన వ్యాధులు తెలిస్తే మీరు డ్రింక్స్ మళ్ళీ తీసుకోకుండా ఉంటారు. కూల్ డ్రింక్స్ అధికంగా కెమికల్స్ ని కలిపి తయారు చేస్తారు. ఈ కెమికల్స్ వల్ల డయాబెటీస్, గుండె జబ్బులు, కడుపు నొప్పి వంటి సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సాఫ్ట్ డ్రింక్ నుంచి డైట్ సోడా వరకు వీటిలో షుగర్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల బరువు పెరిగే అవకాశం ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరం. సాధారణంగా రెండు వందల యాభై నుంచి మూడు వందల మిల్లీలీటర్ల కూల్ డ్రింక్ లో నూట యాభై నుంచి రెండు వందల క్యాలరీలు ఉంటాయి. కూల్ డ్రింక్ లో అధిక ఫ్రక్టోజ్ ఉంటుంది. దీని కారణంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగే వారిలో జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. చాలా మంది డీహైడ్రేషన్ నుంచి తప్పించుకోవడానికి ఈ కూల్ డ్రింక్స్ ని తాగుతారు. కానీ వీటి వల్ల మరింత డీహైడ్రేషన్ వస్తుంది. ఇందులోని కెఫిన్ వల్ల అధిక రక్తపోటు సమస్యకు దారితీస్తుంది. అంతేకాకుండా ఎముకల బలహీనతకు సైతం దారితీస్తుంది. కూల్ డ్రింక్స్ ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మతిమరుపు వచ్చే అవకాశం కూడా ఉంటుందట. కూల్ డ్రింక్స్ ని అధికంగా తాగే పురుషులకు గుండె జబ్బులు వచ్చే అవకాశం ఇరవై శాతం ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఆరోగ్యాన్ని దెబ్బతీసే ఈ పదార్థాలు తీసుకోకపోవడం చాలా మంచిది. దీనికి బదులు పండ్లతో తయారు చేసిన జ్యూసులు తీసుకోవడం, అదేవిధంగా మంచినీరు, కొబ్బరి నీరు తీసుకోవడం ఉత్తమం. కాబట్టి డ్రింక్స్ కన్నా కూడా జ్యూసులు తీసుకుంటేనే మంచిదని చెప్పేసి నిపుణులు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట.